భూమి ప్లాన్ చేసి కేపీని శారదని ఒకే గుడికి పంపించేస్తుంది. ఇక కేపీ శారదని మోసుకొని గుడి మెట్లు ఎక్కుతూ ఉంటాడు. శారద కేపీ ఒకరిని ఒకరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. ఈ గుడి మెట్లు ఎక్కి ఆ దేవుడి దర్శనం చేసుకుంటే మనసులో కోరిక నెరవేరుతుందంట. ఇదే ఇక్కడి నుంచి వస్తున్న ఆచారం అని ఎవరో చెప్పిన మాటల్ని మనకు వినిపిస్తూ ఉంటారు. అలా కేపీ శారదని మోసుకొని మరీ గుడి మెట్లు ఎక్కుతూ ఉంటే అప్పుడే ఇదంతా కూడా గోరింటాకు పిన్ని చూస్తుంది. వెంటనే అపూర్వకి ఫోన్ చేసి ఆ కేపీ శారదని ఎత్తుకొని మరీ గుడిమెట్లు ఎక్కుతున్నాడు అని చెప్పటంతో అపూర్వ కోపంతో రగిలిపోతూ వెంటనే శరత్చంద్రకి, బావా నువ్వు ఆ శారదకి కేపీకి ఇచ్చిన వార్నింగు సరిపోలేదు బావా, ఆ కేపీ శారదని గుడి దగ్గర అదే నార్సింగ్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, అక్కడ శారదని మోసుకొని గుడి మెట్లు ఎక్కుతున్నాడంట అని అపూర్వ చెప్తుంది. నువ్వు చెప్పిందే కనుక నిజమైతే ఆ శారదకి ఇదే చివరి రోజు అపూర్వ, ఈరోజు నా చేతిలో ఆ శారద చచ్చిందే అంటూ శరత్చంద్ర గోడకు తగిలించిన తుపాకీని పట్టుకొని కారులో పెట్టుకొని కోపంతో రగిలిపోతూ బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక్కడేమో కేపీ ఇంకా శారదని మోసుకొని వెళ్తూ ఉంటాడు. మరిప్పుడు శరత్చంద్ర వచ్చిన తర్వాత ఎంత పెద్ద గొడవ జరుగుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.